Hi friends, welcome to my channel Genius T V. ఈరోజు మనం పరశురామ అవతారం కోసం తెలుసుకుందాం. పరశురాముడు మహర్షి జమదగ్ని రేణుకాదేవుల కుమారుడు. ఆయన విష్ణువు ఆరవ అవతారంగా పుట్టినవాడని పురాణాలు చెబుతున్నాయి. పరశురాముడు క్షత్రియులను సంహరించిన వీరుడు, తపస్సుతో ప్రసిద్ధుడైన మహర్షి. పరశురాముడు భృగు కులానికి చెందినవాడు. ఆయన తండ్రి జమదగ్ని ఋషి, తల్లి రేణుకాదేవి. పరశురాముడు చిన్నప్పటి నుంచే ధర్మానికి కట్టుబడి ఉండే వీరుడు. జమదగ్ని మహర్షి తపస్సు వలన కామధేనువును పొందారు. కామధేనువు ఏమి కోరినా ఇస్తుంది. ఈ వార్త కార్తవీర్య అర్జునుని చెవిలో పడింది. అతను జమదగ్ని ఆశ్రమానికి వచ్చి కామధేనువును బలవంతంగా తీసుకుని వెళ్ళాడు. కానీ ఆ కామధేనువు అతనికి సహకరించలేదు. అప్పుడు కార్తవీర్య అర్జునుడు మహర్షిని హత్య చేసి కామధేనువును బలవంతంగా తీసుకుని వెళ్ళాడు. తండ్రి హత్యని చూసిన పరశురాముడు పట్టరాని కోపంతో తన తండ్రిని కోల్పోయిన బాధలో తల్లి కన్నీళ్లు చూసి క్షత్రియులను నిర్మూలించాలని ప్రతిజ్ఞ చేశాడు. తను తన తపస్సు ద్వారా మహాదేవుని అనుగ్రహాన్ని పొంది పరశు అనే ఖడ్గాన్ని పొందాడు. ఆ ఆయుధంతో కార్తవీర్యార్జునుని సంహరించి తండ్రి చావుకి ప్రతీకారం తీర్చుకున్నాడు. కార్తవీర్యుని మృతి అనంతరం పరశురాముడు ఇరవై ఒక్కసార్లు భూమిపై ఉన్న దుష్ట క్షత్రియులను నిర్మూలించాడు. ఆయన ప్రతీకార యాత్రలో అనేక యుద్ధాలు చేసి భూమిని క్షత్రియరహితంగా మార్చాడు. అనంతరం తాను పోరాటాలను వదిలి తపస్సు చేసుకోవడానికి మహేంద్ర పర్వతానికి వెళ్ళాడు. భూమిని అంతటినీ కశ్యపునకు దానమిచ్చిన తర్వాత పరశురామునికి తపస్సు చేసుకోవడానికి చోటు లేదు. ఆయన తన పరశువుని సముద్రంలోనికి విసిరేయగా ఆయనపై గౌరవంతో అంతవరకు సముద్రుడు వెనక్కి తగ్గాడు. అలా వెలువడిన భూభాగమే నేటి కేరళగా పురాణాలు చెప్తున్నాయి. ఇలా వెలువడిన భూమిలో గల ఏడు ప్రదేశాలను పరశురామ క్షేత్రాలు అని అంటారు. కేరళలో తిరువనంతపురం దగ్గర తిరుప్పల్లంలో కరమ నది ఒడ్డున ఒక పురాతనమైన పరశురామ మందిరం ఉంది. ఇది రెండు వేల సంవత్సరాల నాటిదంటారు. ఇక్కడ పితృదేవతలను పూజిస్తే మంచిదంటారు. పురాణాల ప్రకారం పరశురాముడు ఇప్పటికే జీవించే ఉన్నాడని, కళ్ళకు కనిపించని ఈ మహాయోగి కల్కి అవతారం ప్రాప్తించినప్పుడు తన శిష్యుడిగా మారి ఆయుధ విద్యను బోధిస్తాడని చెబుతారు. పరశురాముడు కేవలం యోధుడే కాదు, ధర్మాన్ని రక్షించేవాడు. ఆయన కథ ధర్మానికి కట్టుబడి ఉండాలనే సందేశాన్ని అందిస్తుంది. ధర్మానికి విరుద్ధంగా వ్యవహరించిన వారిని ఎలా శిక్షించాలో ఆయన కథ తెలియజేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thanks for watching friends.